Hi friends, welcome to our channel. ఈ నెలలో రైతు ఖాతాల్లోకి డబ్బులు, బడ్జెట్లో PM కిసాన్ స్కీమ్ భారీ కేటాయింపులు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్త అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటు ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పథకానికి భారీ నిధులు కేటాయించారు. ఈసారి PM కిసాన్ పథకానికి ఏకంగా అరవై మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. గత ఏడాది బడ్జెట్లో PM కిసాన్ పథకానికి అరవై వేల కోట్లు కేటాయించగా ఇప్పుడు పోలిస్తే పై ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్లో గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని అంచనా వేసిన కేంద్రం PM కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు వాయిదాల్లో రెండు వేలు చొప్పున ఏడాదికి ఆరు వేలు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. కేంద్రం భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు. గత ఆరేళ్ల నుంచి ఈ ఏడాదికి ఆరు వేల రూపాయలు అందిస్తున్నారు. అయితే ఈ సహాయాన్ని పెంచడానికి ఒక్కో రైతుకు ఏడాదికి పదివేలు ఇస్తామనే వాదన వినిపించాయి. ఈ బడ్జెట్లో ప్రకటన ఉందని అంతా ఎదురుచూశారు. అలాంటి ప్రకటన ఏమీ లేదు. కానీ నిధులు భారీగా కేటాయించిన క్రమంలో రైతుల్లో ఆశలు చిగురించాయని చెప్పుకోవచ్చు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో రైతు ఖాతాల్లోకి రెండు వేలు జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వరకు మొత్తం పద్దెనిమిది విడతల్లో లక్షల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో ప్రధానమంత్రి మోదీ పద్దెనిమిదో ఇన్స్టాల్మెంట్ను కింద తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతు ఖాతాల్లోకి జమ చేశారు. ఇందుకోసం మొత్తం ఇరవై వేల కోట్లు కేటాయించారు. ఈ క్రమంలోనే ఈ నెలాఖరులోపు పంతొమ్మిదవ విడత కింద రెండు వేలు రైతుల అకౌంట్లోకి జమ చేస్తారని పలు నివేదికలు చెబుతున్నాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్. చేసుకోవడానికి అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఈ సైట్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పేరు, మొబైల్ నెంబరు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మాత్రమే లాగిన్ అవ్వడానికి వీలవుతుంది. ఇది పూర్తయితే కేంద్రం ఎప్పుడు దరఖాస్తులు ఆహ్వానిస్తూ అప్పుడు వెంటనే లాగిన్ అయ్యి దరఖాస్తులు చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఇదే కాదు, కేంద్రం చేస్తున్న చాలా పథకాలకి ఈ సైట్లోనే దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.